నేను మే సుమా ఏపీ ట్వంటీ వన్ న్యూస్ కు స్వాగతం సుస్వాగతం. ఏపీ ట్వంటీ వన్ న్యూస్ ను షేర్ చేయండి.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వెంకట శివుడు ఆధ్వర్యంలో అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంతకల్ నియోజకవర్గ కూటమి అభ్యర్థి గుమ్మనూరు జయరాం హాజరయ్యారు. ఆయనకు కూటమి శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడిని సీఎం చేసుకోవాలని, అప్పుడే రాష్ట్ర రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్నారు. ప్రతి ఒక్క కార్యకర్త ఒక సైనికుల్లా పనిచేయాలన్నారు. గుత్తి మండలంలో అధికంగా నీటి సమస్య ఉందని, టిడిపి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సమస్యను పరిష్కరిస్తామన్నారు. ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డిపై విమర్శలు గుప్పించారు.
నిలబడుకోకుండా వాళ్ళు చాలా ఇబ్బందులు పెట్టడం జరిగింది. అది మర్చిపోద్దండి సోదరులారా. ఎందుకంటే మీ కష్టార్జితంతో నారా చంద్రబాబు నాయుడు గారు మన గుమ్మనూరు జయరాం గారిని అభ్యర్థిగా ప్రకటించినారు. ఆయన ఆధ్వర్యంలో మనమంతా పార్టీ కోసము, అదేవిధంగా.
మన గుత్తి నీళ్లు లేవు, రోడ్లు లేవు, ఎక్కడ పోయినా డ్రైనేజ్ కాలువలు లేవు, ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఏది ఏమైనా కూడా మన కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన గుంతకల్ పైన గుంతకల్ పైన ప్రేమ ఉంది. ఎందుకు తెలుసా? నూట డెబ్బై ఐదు సీట్లు ఇవి గుంతకల్ సీటు గెలుస్తామే మన జెండా పై పడతాడు. నియోజకవర్గానికి అభివృద్ధి అంటే ఖచ్చితంగా మనమందరము నా దృష్టికి తీసుకొచ్చిన ప్రతి పని కూడా చేసి చూపిస్తానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తున్నాను. ప్రతి ఒక్కరు చెప్తున్నాడు, గుంటకల్లో ఐకమత్యం కాండి, గుంటకల్లో ఈసారి మన తెలుగుదేశం జెండా ఎగరేయండి, రాష్ట్రంలో జెండా ఎగరేస్తామని చెప్పి ప్రత్యేకమైన దృష్టి మన గుంతకల్ పైన పెట్టాడు గెలసాలని. కాబట్టి గెలిచేదే కాకుండా నూట డెబ్బై ఐదు సీట్లు ఫస్ట్ పెద్ద ఆయనకి గుంటకల్లే బహుమానంగా ఇస్తాం.